రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ముగించేస్తున్నాను, నేను ముగించేశానని ట్రంప్ చెప్తుంటే అది కాస్త అతిపెద్దదవుతుంది. మరొకసారి అతిపెద్ద గగనతల దాడి జరిగింది. 3 ఏళ్లకు పైగా కొనసాగుతున్న యుద్ధాన్ని ముగించే అంశంపై నీళ్లు జల్లుతూ ఉక్రెయిన్ మీద అతిపెద్ద గగనతల దాడికి రష్యా పాల్పడింది. ఇంత భారీగా క్షిపణులు, డ్రోన్లతో విరుచుకుపడ్డం ఇదే తొలిసారి. శనివారం రాత్రంతా గగనతల దాడులు జరిగాయి. మొత్తం 477 డ్రోన్లు, సుమారు 60 క్షిపణులు రష్యా ఉపయోగించిందని ఉక్రెయిన్ వాయుసేన వర్గాలు చెప్తున్నాయి. వీటిలో 249ని కూల్చేశామని, 226 దాడులు తమ ఎలక్ట్రానిక్ జామింగ్ వ్యవస్థల ప్రభావంతో కూలిపోయాయని వివరించారు. ఖేర్సన్లో జరిగిన దాడుల్లో ఉక్రెయిన్కి చెందినటువంటి F-16 యుద్ధ విమానం కూలిపోయి పైలట్ ప్రాణాలు కోల్పోయారు. ఇప్పటి వరకు యుద్ధంలో 3 F-16లను రష్యా కూల్చేసింది. ఖర్కీవ్లో మరొకరు ప్రాణాలు కోల్పోయారు. తాజా దాడుల నేపథ్యంలో పోలాండ్ గగనతల రక్షణకు మిత్రదేశాల యుద్ధ విమానాలు రంగంలోకి దిగాయి. డొనెట్స్క్ ప్రాంతంలో ఒక గ్రామాన్ని తమ నియంత్రణలోకి తీసుకున్నట్టు రష్యా ఆదివారం ప్రకటించింది. మరికొన్ని ప్రాంతాలను తమ బలగాలు మున్ముందుకు వెళ్తున్నట్టు తెలిపింది. ఇస్తాంబుల్లో నేరుగా శాంతి చర్చలు జరిపేందుకు సిద్ధంగా ఉన్న రష్యా.